పది గంటలు తొమ్మిది గంటలకు మైక్ ఇస్తే మీ ఇష్టం అంటే కుదరదు. Thank you. Chandu అసలు నాకు పరిచయం లేదు. అచ్చిబాబు ఒక టీజర్ ఉంది, రిలీజ్ ఫంక్షన్కి రావాలి అంటే కొంచెం బిజీగా ఉన్నా అచ్చిబాబు అన్నారు అని చెప్పాను. నేను తప్పించుకుందాం అనుకున్నా. తర్వాత లేదు ఒకసారి చూడు అని చందు తను పాష ముగ్గురు వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళిద్దరితో పాటు చందు వచ్చాడు. అలా ఎదురు కూర్చున్నాడు, ఏమీ మాట్లాడలేడు. మాట్లాడినంత భాష అచ్చిబాబు మాట్లాడతాడు, కొంచెం మా భాష ఎక్కువ మాట్లాడతాడు. అయితే నేను వీళ్ళతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండగానే అప్పుడే ఫిక్స్ అయిపోయాను, నాకు చందులో ఫేస్లోనే కాదు టోటల్గా బాడీ లాంగ్వేజ్లోనే కాన్ఫిడెన్స్ కనిపించింది. చాలా కాన్ఫిడెన్స్. సరే వీళ్ళు ఎక్కువ చేసి చెప్పారేమో భాష అచ్చిబాబు అనుకున్నాను. టీజర్ చూసిన తర్వాత వాళ్ళు చాలా తక్కువ చెప్పారు అనిపించింది, చాలా తక్కువ చెప్పారు అనిపించింది. నేను ఇమీడియట్గా నేను వస్తాను, డిఫరెంట్గా అలా ప్రమోట్ చేయాలి, ఇలా ప్రమోట్ చేయాలి, అలా చేద్దాం ఇలా చేద్దాం ఏదో నాకు తోచిన నాలుగైదు మాటలు మాట్లాడాను. మాట్లాడుతూ నేను ఏమన్నానంటే టీజర్ చాలా బాగా కట్ చేశాడు ఎడిటర్, సినిమా పూర్తిగా ఎలా ఉందో అని చెప్పాను. ఎడిటర్ తనే అని నేను అనుకోలేదు. టీజర్ని చూసి చాలా బాగా కట్ చేశాడు ఎడిటర్ అని చెప్పాను. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ సీక్వెన్స్ చూసిన తర్వాత నాకు అసలు కాసేపు డిస్టర్బ్ ఉండిపోయా, అట్లా కూర్చునిపోయా. ఎందుకంటే మామూలుగా ఏదైనా ఒక సినిమా చూసేటప్పుడు అక్కడ ఫస్ట్ సో సో హీరో ఉన్నాడు, సో సో హీరోయిన్ ఉంది, ఆరు నిమిషాల్లో ఒక డిఫరెంట్ డిఫరెంట్ షార్ట్స్ ఉన్నాయి, ఆ ఎమోషన్ ఉంది, ఈ ఎమోషన్ ఉంది, మ్యూజిక్ ఉంది, అది ఉంది, ఇది ఉంది అనుకుంటాం. అన్నీ ఒకటే ఒక సైన్యంలాగా చేస్తే అది ఎంత గొప్పగా ఉంటుందో ఒక సిక్స్ మినిట్స్ లో చూపించేశాడు చందు. ఆ సీన్ చూసినప్పుడు ఒక లిఫ్ట్ లోకి ఆ అమ్మాయి వస్తుండగానే డౌట్ వచ్చింది, ఇక్కడ ఏదో తేడా ఉంది అని. వచ్చిన తర్వాత కెమెరా చుట్టూ తిరుగుతుంది, ఎక్కడ ఒక లైట్ కనిపించట్లేదు. అక్కడ నేను కెమెరామెన్ చాలా అప్రిషియేట్ చేయాలనిపించింది. నేను కెమెరా వెతుకుతున్నా, ఎక్కడైనా కనిపిస్తుందా, ఎక్కడైనా ఏ మూలకైనా కనిపిస్తుందా, ఎక్కడైనా దొరుకుతుందా అని వెతుకుంటున్నాను. ఎక్కడ ఒక కెమెరా కాదు కదా, ఉన్న ఆ సెట్ లైట్ తోనే ఇంకోటి ఎక్కడ కూడా కెమెరా అన్బ్యాలెన్స్ అవ్వకుండా ఎటు తిరిగినా ఫ్రేమింగ్ మాత్రం పర్ఫెక్ట్ గా ఉంటూ చూసుకున్నాడు. నిజంగా అప్రిషియేట్ చేయాలి కెమెరామెన్ ని, సూపర్ డౌట్ లేదు. తర్వాత చందు ఎక్స్ప్రెషన్ ఎలా ఉందంటే ఆ ఫైట్ లో rana నా కొడుకున్నారని కాదు, సినిమా విషయంలోనే, సినిమా రిలీజ్ అవ్వదు కదా బాబు, నేనే తెలుస్తుంది మీకు అనే కాన్ఫిడెన్స్.
రిలీజ్ అవ్వనివ్వండి. అతను ఒకటే ఎక్కడ ఏమి మాట్లాడు, నాతో కూర్చున్న గంట సేపు కూడా ఏమి మాట్లాడలేదు. చివరికి మీరు తప్పకుండా రావాలి సార్ అనే పదం తప్ప వెనక ముందు ఏం మాట్లాడలేదు. ఫుల్ కాదు, ఓవర్ కాన్ఫిడెంట్ కాదు, దమ్ముతో ఉంటే అట్లే ఉంటుంది, నిజమైన టాలెంట్ ఉంటే అట్లే ఉంటుంది, దాని వెనుక పడ్డ కష్టం ఉంటే, క్రియేటివిటీ ఉంటే, ఒరిజినాలిటీ ఉంటే ఆ కాన్ఫిడెన్స్ అలానే ఉంటుంది. అది ఆ చివరిలో కనిపించింది నాకు. నిజంగా ఆ ఈ సినిమాని, పెద్ద సినిమాని ఎవరు మోసుకెళ్లాల్సిన అవసరం లేదు, అవే తోసుకుంటూ వచ్చేస్తాయి. ఈ సినిమాని మోసుకెళ్లాల్సిన అవసరం అందరికీ ఉంది. నిజంగా సినిమా ప్రేమికులు, సినిమాలో సాధించాలనుకునే వాళ్ళు, సినిమా చేయాలనుకునే వాళ్ళు దీన్ని ఎగ్జాంపుల్ గా తీసుకొని ముందుకు తోసుకెళ్లాల్సిన అవసరం ఉంది. నో డౌట్ ఒకరిద్దరు తోస్తే చాలు, అది ముందుకు వెళ్ళిపోద్ది. అందులో విజయేంద్ర ప్రసాద్ గారు ఒకరు, అలానే ఒకరిద్దరు పెద్ద మనుషులు ఎవరైనా తోస్తే ఆటోమేటిక్ గా ఆ సినిమా ముందుకు వెళ్తుంది. మామూలుగా ఒక చిన్న సినిమా చేద్దాం అనుకున్నప్పుడు ఒక క్యూట్ లవ్ స్టోరీ తీసుకుందాం, అందులో నాలుగు లిప్లాకులు పెడదాం, నాలుగు రొమాంటిక్ సీన్లు పెడదాం, ఏదో అమ్మాయిని అలా చూపిద్దాం ఇలా చూపిద్దాం, ముందర ఒక రెజ్యూమ్ బయటకు వస్తుంది అన్నట్టుగా ప్లాన్ చేసుకుంటారు. లేదు ఒకరిద్దరు ఆర్టిస్టులు ప్లాన్ చేసుకుంటారు. అక్కడ ఎక్కడా కూడా సినిమాలో ఏ బ్లాక్ లో కూడా ఏదో వాళ్ళు చెప్పే బడ్జెట్ లో తీసిన సినిమా కానీ వాళ్ళు అనుకున్నట్టు కానీ ఎక్కడా లేదు. ప్రేమ్ నీట్ గా ఆ ప్రేమ్ లో ఎంతమంది ఉన్నారో ఆ గ్యాంగ్స్టర్స్, గ్యాంగ్ లో ఉన్న వాళ్ళు అందరూ ఆ costumes, guns, properties, fights, locations అన్ని క్లియర్ గా గ్రాండ్ గా కనిపించాయి తప్ప ఎక్కడ కూడా మీరు అనవసరంగా చెప్పాల్సిన అవసరం లేదు. చిన్న బడ్జెట్ సినిమానైనా అని, అది చిన్న బడ్జెట్ సినిమా కాదు, మీరు కొత్త కాబట్టి చిన్నగా అనిపిస్తుంది, అది పెద్ద సినిమానే, అది పెద్ద సినిమా.